Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ఈ యొక్క స్కూల్ పెర్ఫార్మెన్స్ ఎవాల్యుయేషన్ టూల్లో మీరు రిపోర్ట్ స్కోర్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ యొక్క వీడియోలో నేను మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. ఈ స్కోర్ కార్డ్ అనేది ఇన్ ఫ్యూచర్లో మీ పాఠశాలకు సంబంధించి SPET social audit సర్వేకి సంబంధించి ఫైల్లో మీరు దాన్ని పొందుపరుచుకోవచ్చు. నెక్స్ట్ ఇయరు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు స్కోర్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. అయితే మనం ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. అయితే మీరు ఇక్కడ 3 అడ్డగీతలు అనేది ఉంది, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ సర్వే విత్ రేటింగ్స్ అనేది ఉంది, ఇది ఆప్షను సర్వే విత్ రేటింగ్స్. దీని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ జిల్లా వారైతే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ మండలైతే ఆ మండలు సెలెక్ట్ చేసుకొని అలా ఉన్నప్పుడు మీకు స్కోర్ కార్డ్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు మా జిల్లా వచ్చేసి నేను ఎంటర్ చేస్తున్నాను, ప్రకాశం జిల్లా. మండలం వచ్చేసి ఏ మండలం అయితే ఆ మండలాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మన పాఠశాల పేరు చూపిస్తుంది. ఇక్కడ మీ పాఠశాల పేరు కనిపిస్తుంది, మీ స్కూల్ యూడైస్ కోడ్ చూపిస్తుంది. యావరేజ్ వెయిటేజ్ మీకు వచ్చిన స్కోరు యావరేజ్ ఓవరాల్ మీద మీకు వచ్చిన రేటింగ్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే ఇవి అన్నీ చూసుకున్న తర్వాత మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాల్సిన స్కోర్ కార్డు, అతి ముఖ్యమైన స్కోర్ కార్డు ఇక్కడ ఉంది. దీని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఫైల్ డౌన్లోడెడ్ అంటుంది. డౌన్లోడ్కి సంబంధించి అది మనం WPS office కానీ ఏదో ఒక దాంట్లో ఓపెన్ చేసుకుంటాము, చేయించడం జరుగుతుంది. దీన్ని నిదానంగా ఈ సర్వే డీటెయిల్స్లో ఏ క్వశ్చన్ అడిగి ఉన్నారు, దానికి మీరు ఏ ఆన్సర్ ఇచ్చి ఉన్నారు అనేది ఈ ఆన్సర్ వైజ్గా అన్ని క్వశ్చన్లకి మీరు ఏ అయితే ఆన్సర్లు ఇచ్చారో ఆన్సర్లన్నీ ఇక్కడ మీకు చూపించటం, క్వశ్చన్ వైజ్గా ఆన్సర్లు అనేది చూపించడం జరుగుతుంది. ఈ 6 డొమైన్స్కి సంబంధించి ప్రతి డొమైన్కి సంబంధించి ఈ క్వశ్చన్ వైజ్గా మీరు ఏ ఆన్సర్లు అయితే మీరు ఫీడ్బ్యాక్గా ఇచ్చున్నారో అన్ని ఆన్సర్లు అనేది ఈ యొక్క దాదాపు 26 పేజెస్ ఇది ఉంటుంది. మీరు ఇచ్చిన కామెంట్స్ కూడా అక్కడ కనపడటం జరుగుతుంది. దాదాపు 26 పేజెస్ ఉంది. ఈ విధంగా మీరు రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఒక కాపీ అనేది PDF లేదా ప్రింటెడ్ కాపీ మీరు అక్కడ ఉంచుకోవచ్చు. అందరూ ఉపాధ్యాయులు మీకు ఇలాంటి ఉపయోగకరమైన చేస్తున్నందుకు నా ఛానల్ని ఉంది my survey. ఈ my survey మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా సర్వే కంప్లీటెడ్ అని చూపిస్తుంది. కంప్లీటెడ్ ఉంటేనే మీది కంప్లీట్ అయినట్టు. ఇక్కడ పొరపాటున రెడీ ఫర్ సింక్ అని ఉందనుకోండి, అది కంప్లీట్ కానట్టు. మీరు ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీ స్కూలు, మండలు, డిస్టిక్ అన్ని వివరాలు చూపిస్తూ ఇక్కడ వ్యూ సర్వే అని చూపిస్తుంది. ఇక్కడ వ్యూ సర్వే అని చూపిస్తుంది. ఈ వ్యూ సర్వే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ 6 డొమైన్లు చూపిస్తే 6 డొమైన్లో ఫస్ట్ డొమైన్ మీద మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏవైతే ఆన్సర్స్ పెట్టారో ఆ క్వశ్చను ఆన్సర్లు ఇవన్నీ చూపించడం జరుగుతుంది. మొత్తం మీకు ఎన్ని క్వశ్చన్లు అడిగారు అవన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి అబ్జర్వేషన్స్ అని ఉంది, దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. హెచ్ఎమ్స్ సంబంధించి అందులో హెచ్ఎంకి వచ్చిన క్వశ్చన్ ఏందో తెలుసుకోవచ్చు. స్టూడెంట్స్కి అడిగిన అంటే డొమైన్ 1లో స్టూడెంట్స్కి ఎన్ని క్వశ్చన్లు అడిగారు, ఆ క్వశ్చన్స్కి మనం ఏం ఆన్సర్లు ఇచ్చామో ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. అలానే టీచర్కి అడిగింది, పేరెంట్కి అడిగింది ఈ డొమైన్లోనే. నెక్స్ట్ రెండో డొమైన్లో ఇక్కడ పైన మనకి ఎవరికి అడిగిన క్వశ్చన్స్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలానే టీచర్కి, అలానే హెచ్ఎంకి వచ్చిన క్వశ్చన్స్, అలానే స్టూడెంట్స్కి, ఇలా ప్రతి డొమైన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. టీచర్కి, స్టూడెంట్స్కి ఏ క్వశ్చన్స్ అట్లా మార్చుకొని ఏ క్వశ్చన్కి మనం ఏ ఆన్సర్లు ఇచ్చున్నామనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. దీని ప్రకారమే మనకు అక్కడ స్కోర్ కార్డులో చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఓకే, ఇంకొకటి ఈ సోషల్ ఆడిట్ సర్వే నందు ఇన్వాలిడ్ స్కూల్ కోడ్ అని రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సదరు ప్రధానోపాధ్యాయులు ఎక్కడైనా పూర్వ పాఠశాలలో పనిచేస్తూ గత ఏడాది పూర్వ పాఠశాల వివరాలతో రిజిస్ట్రేషన్ కావడం వల్ల ఈ సమస్య ఎదుర్కొంటున్నారు. దీనికి పరిష్కారం ఏంటంటే, సదరు పాఠశాలను రిజిస్ట్రేషన్ చేయటంలో నూతన మెయిల్ ఐడి హెచ్ఎం సెకండ్ మెయిల్ లేదా స్కూల్ సీనియర్ టీచర్ మెయిల్ ఐడితో నూతన పాస్వర్డ్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే సర్వే చేయడానికి అవకాశం ఉంటుంది, గమనించగలరు. అదేవిధంగా ఇంకొక సమస్యకు కూడా పరిష్కారం తెలియజేస్తారు. చాలామంది మిత్రులు మాకు ఫైనల్ సబ్మిషన్ కావటం లేదు, ఓపెన్ చేస్తుంటే ఇన్వాలిడ్ యూజర్ అని వస్తుంది, ఒక్కొక్కసారి క్యాప్చా ఇన్వాలిడ్ క్యాప్చా అని వస్తుంది అని చాలా రకాల ప్రాబ్లమ్స్ మిత్రులు అడుగుతూ ఉన్నారు. ఇలా వచ్చినప్పుడు మీరు ఈ SPET యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకొని మరలా not registered at మీద క్లిక్ చేసి సైన్ అప్ ప్రాసెస్ అనేది అన్ని డీటెయిల్తో ఫ్రెష్గా మరలా చేయండి. తర్వాత లాగిన్ అయితే మీకు యాప్ వర్క్ అవుతుంది, నో ప్రాబ్లం. అయితే దయచేసి కాపీ చేయవద్దు. ఆటో సేవ్డ్ పాస్వర్డ్ కూడా అంతకు మునుపు ఉన్నది కూడా వాడకుండా డైరెక్ట్గా ఏదైనా సరే మీరు ఎంటర్ చేసే అన్ని డీటెయిల్స్ టైప్ చేయండి. యూజర్ నేమ్ వద్ద కూడా మీ మెయిలే టైప్ చేయండి. పాస్వర్డ్ కూడా మీరు క్రియేట్ చేసింది టైపు ఎంటర్ చేయండి. అంతేగాని అక్కడ కనపడుతూ ఉంటుంది ఆల్రెడీ గూగుల్లో సేవ్ అయిన పాస్వర్డ్ మీరు టచ్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా అక్కడ అవుతుంది. అలాంటి చేయకుండా ఉంటే మీరు దాదాపుగా అవుతుంది. మీ మొబైల్లో కానప్పుడు వేరే మొబైల్లో వెంటనే అయితే ఇది 20 నిమిషాల్లోపే కొద్దిగా తొందరగా వేగంగా చేయండి. కొన్ని ఇప్పుడు చేసి కొన్ని రేపు చేసి అలా చేసినప్పుడు సబ్మిట్ అనేది కావటం లేదు, మిత్రులు గమనించగలరు. ఇది ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత సర్వే వెంటనే 15 నుంచి 20 నిమిషాల లోపే పూర్తి చేయడానికి ట్రై చేయండి. Okay, thank you, thank you very much. మీ సమస్యలకి నా యొక్క వీడియోలో పరిష్కారాలు లభించాయని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.